నీతి సమాధానము కలుగచేయును. యెషయా గ్రంథం 32:17. సమాధానాన్ని కలుగు చేసేది ఏంటంట? నీతి. ఆ నీతి ఎలా కలుగుతుంది? ఆ నీతి ఎలా కలుగుతుంది? యేసు రక్తము వలన. దేవుని నామానికి స్తోత్రం. యేసు రక్తము వలన, ఆయన అనుగ్రహించే ఆ యొక్క విమోచన వలన, ఆయన చేసిన శిలువ యాగము వలన ఏం కలుగుతుంది? నీతి కలుగుతుంది. ఆ నీతి ఏం చేస్తుందంటే నీతి సమాధానము కలుగు చేయును. నీతి సమాధానము కలుగు చేయును. నీతి వలన నిత్యమును నిమ్మళమును నిబ్బరమును కలుగును. దేవుని నామానికి స్తోత్రం. నీతి వలన నిత్యము ప్రతిరోజు నిమ్మళము నిబ్బరము కలుగును. The work of righteousness shall be peace, and the effect of righteousness quietness and assurance for ever.